నమస్తే ఫ్రెండ్స్, మన పాఠశాల నుంచి ఎవరైనా ఉపాధ్యాయులు ఏదైనా మీటింగ్లో పార్టిసిపేట్ చేయడానికి లేదా ఏదైనా ట్రైనింగ్కు అటెండ్ అవుతున్నట్లయితే అలాంటి ఉపాధ్యాయులు DSC FRSలో OD apply చేయాల్సి ఉంటుంది. ఓడిని DSC FRSలో ఏ విధంగా అప్లై చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. OD apply చేయడానికి మీరు DSC FRS app open చేయాల్సి ఉంటుంది. మీరు యాప్ ఓపెన్ చేయగానే స్కూల్ లాగిన్లో ఉంటారు. స్కూల్ లాగిన్లో ఉన్నట్లయితే ఒకసారి లాగౌట్ చేయండి. నెక్స్ట్ లాగిన్ స్క్రీన్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ యూజర్ ఐడిలో మీ ఎంప్లాయ్ ఐడి ఇచ్చేసేయండి. పాస్వర్డ్లో stop at one two three అని ఇచ్చేసి లాగిన్ చేయండి. యాప్ యొక్క మెయిన్ స్క్రీన్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. యాప్ మెయిన్ స్క్రీన్ అయితే ఈ విధంగా ఉండటం జరుగుతుంది. ఇక్కడ నాలుగో ఆప్షన్ లీవ్స్ అని కనిపిస్తుంది. లీవ్స్ పై ఒకసారి క్లిక్ చేయండి. నెక్స్ట్ మీకు రెండు రకాలైనటువంటి ఆప్షన్స్ కనిపిస్తాయి, Leave balance and apply leave. Apply leave అనే ఆప్షన్పై ఒకసారి క్లిక్ చేయండి. నెక్స్ట్ మీరు OD apply చేయడానికి స్క్రీన్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ లీవ్ టైప్ సెలెక్ట్ క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ అన్ని రకాల లీవ్స్ చూపిస్తాయి. ఒకసారి మీరు కిందకి స్క్రోల్ చేసినట్లయితే OD అనే ఆప్షన్ కనిపిస్తుంది. OD సెలెక్ట్ చేయండి. నెక్స్ట్ OD డేట్ ఇవ్వాల్సి ఉంటుంది. మీరు ఏ రోజు నుంచి ఏ రోజుకి అనేది డేట్స్ సెలెక్ట్ చేయండి. ఒకే రోజు అయినట్లయితే సేమ్ డేట్ ఇచ్చేసేయండి. రెండు రోజులు అయినట్లయితే ఫ్రమ్ డేట్ టు డేట్ చేసేయండి. సో డేట్స్ ఇచ్చేసిన తర్వాత ఎందుకు OD apply చేస్తున్నారు అనేది రిమార్క్స్లో ఇవ్వాల్సి ఉంటుంది. ఆగస్ట్ థర్టీన్త్ రోజు అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి ఇద్దరు మ్యాథమెటిక్స్ టీచర్స్కి అయితే కెపాసిటీ బిల్డింగ్ ట్రైనింగ్ ఉండటం జరిగింది. దానికి సంబంధించి OD అయితే ఇక్కడ అప్లై చేయడం జరుగుతుంది. అప్లైపై మీరు క్లిక్ చేసినట్లయితే మీ OD అనేది సక్సెస్ఫుల్గా అప్లై చేయడం జరుగుతుంది. మీ OD హెడ్ మాస్టర్ లాగిన్లోకి వెళ్తుంది. హెడ్ మాస్టర్ స్కూల్ లాగిన్ చేయడం ద్వారా మీ ఓడిని అప్రూవ్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగానైతే ఓడిపై వెళ్తున్నటువంటి ఉపాధ్యాయులు ఎవరైనా సరే DSC FRSలో OD apply చేయాల్సి ఉంటుంది. ఈ వీడియోను మన ఉపాధ్యాయులందరికీ షేర్ చేయండి, యూజ్ఫుల్గా ఉంటుంది. ఇలాంటి ఎడ్యుకేషనల్ వీడియోస్ కోసం అయితే ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.